జర్మనీ టెక్నాలజీ ఉత్పత్తి. Cover plus. Cover plus అనునది అన్ని రకాల రసం పీల్చే తెలుపు, ఆకుపచ్చ దోమల నివారణకు తయారు చేయబడ్డ జర్మనీ టెక్నాలజీ ఉత్పత్తి. ఇది అన్ని రకాలైన దోమలను, బీపీహెచ్ను సమర్థవంతంగా నివారించగలదు. వరిలో, పండ్ల తోటలలో మరియు అన్ని రకాలైన పంటలలో రసం పీల్చే దోమలను, కీటకాలను నివారించగలదు. వాడే విధానం: స్ప్రేయింగ్ రెండు యాభై ఎంఎల్ కవర్ ప్లస్ని నూట ఇరవై నుంచి నూట ముప్పై లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయవచ్చును. పత్తి, మిర్చి, టమాటో, వరి, వేరుశనగ, శనగ, కందులు, పెసలు, గోధుమ, జొన్న, చెరకు, అరటి, బొప్పాయి, మామిడి, జామ, బత్తాయి, దానిమ్మ, ద్రాక్ష, క్యాబేజీ, వంగ, ఆనియన్, కాఫీ, టీ మరియు అన్ని రకాల పంటలకు వాడవచ్చును. ఒట్ Shivani Organics private limited వారి Cover+ రైతుల పాలిట మిత్రుడు.